ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు 104 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక సౌత్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇల్లు వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అయినా కూడా మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే ఇచ్చారు. కంప్లీట్ ఈస్ట్ ఫేసింగ్ మోడల్లోనే ఉంటుంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా. సో హౌస్ ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. ఇది కార్నర్ కూడా, దీనికి ఈస్ట్ సైడ్ కూడా దారి ఉంది. ఇదిగోండి చూసారు కదా, ఈస్ట్ సైడ్ కూడా దారి ఉంటుంది. ఇంకా రోడ్ అయితే పడలేదు. సౌత్ సైడ్ కూడా రోడ్డు ఉంది. సో ఎక్కడుంది, ప్రైస్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా పూర్తిగా చెప్తాను, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. సౌత్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది 26 అడుగులు పొడవు ఉంటుంది. ఇలాగా మనకి వెడల్పు వచ్చేసరికి 34.5 అడుగులు అయితే ఉంటుంది. టోటల్గా 104 గజాలు వస్తుంది. టాప్లో పిఓపి సీలింగ్ ఇచ్చేసారు ఇక్కడ. అండ్ సౌత్ సైడ్ వచ్చేసరికి 2 అడుగులు ప్లేస్ వదిలేరు. వెస్ట్ సైడ్ కూడా 2 అడుగులు ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ ఈ కార్ పార్కింగ్ ఏరియా వెడల్పు వచ్చేసరికి 8.5 అడుగులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మోటార్ అయితే ఇచ్చేసారు, బోర్ కూడా ఉంది, గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. టేక్ డోర్ ఇది. సో ఈ పక్కన చూడండి, ఇది నార్త్ సైడ్ ఇక్కడ మీరు చూస్తుంది. ఇది కూడా ఇంచుమించు మనకి 2 అడుగులు పైనే ఉంది, 2.5 అడుగులు అలా వస్తుంది. వాష్ బేసిన్ ఇవన్నీ కూడా ఈ పక్కన ఇచ్చేసారు. సో డూప్లెక్స్ ఇల్లు బడ్జెట్ రేంజ్లో తీసుకుందాము, మంచి లొకేషన్ అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి ఇది. సో 2x2 size tiles అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. So east side main door తీసుకునేలా లోపల రాగానే ఫ్రంట్ ఒక టీవీ యూనిట్ కనపడుతుంది. అండ్ స్టెప్స్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇది సీలింగ్. ఇది మొత్తం ఇది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 2.16 సెంట్స్ అయితే వస్తుంది. ఇది హాల్ కదా, ఒకసారి కొలతలు చెప్తున్నాను చూసుకోండి. ఇది 11.8 ఇంటూ 13 2 సైజులు అయితే ఉంటుంది హాల్ మొత్తం అంతాని. కింద ఒక బెడ్రూమ్ ఇచ్చారు, పైన డబల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. బాల్కనీ కూడా వస్తుంది దీనికి. అండ్ నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు ఇక్కడ. విండోస్ అలా అయితే ఏమీ లేదు, సింపుల్గా ఒక గుమ్మం తీసుకున్నారు. గ్రానైట్తో తీసుకున్నారు చూడండి గుమ్మం అనేది. మెట్లు కూడా మనకి ఒక 3 అడుగులు వెడల్పుతో అయితే ఇచ్చారు. ఎప్పుడైనా మెట్లు తీసుకునే టైంలో చూసుకోండి, పక్కాగా మినిమం ఒక 3 అడుగులు లేదంటే 2.5 అడుగులన్నా ఉండేలా చూసుకోండి వెడల్పు అనేది. సామాన్లు మనం తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది పైకి. ఇన్వర్టర్ కనెక్షన్ అయితే కింద ఉంటుంది, కనపడకుండా ఇలా మనకి కవర్ చేశారు. సో డైనింగ్ టేబుల్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడైతే పెట్టుకోవచ్చు ఈ కార్నర్లోనే. పూజ మందిర్ అయితే కనుక కిందైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే పైన ఆల్రెడీ ఒకటి ఇచ్చేసారు వీళ్ళు, పైన కూడా చూపిస్తాను మీకు. కిచెన్లోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇది 6.9 వెడల్పు ఉంటుంది, 10.10 మనకి పొడవు అయితే ఉంటుంది. సో కిచెన్ బాగుంది ఫ్రెండ్స్. అండ్ కలర్ సెలెక్షన్ కూడా బాగుంది, లామినేట్ కలర్ సెలెక్షన్ అనేది.
మెరూన్ అండ్ వైట్ కలర్ షేడ్లో తీసుకున్నారు. కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ ఇది. అండ్ ఫాల్ సీలింగ్ కూడా వచ్చేసింది ఇక్కడ. అండ్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్ స్టోరేజ్ స్పేసే. ఇది కూడా ఇక్కడ గ్లాస్ డోర్స్ యూజ్ చేశారు. అండ్ నార్మల్గా ప్లెయిన్ డోర్స్ కూడా వచ్చేసాయి ఇక్కడ. ఏదైతే మనం త్వరగా తీసుకుందాం అనుకుంటున్నామో ఐటమ్స్ అన్నీ కూడా లోపల పెట్టుకోవచ్చు ఈ గ్లాస్ డోర్స్ లోపల. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ ఈ ఇంటి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కబోర్డ్స్ వర్క్ 25 years warranty కూడా ఉంది దీనికి. ఎస్ఎస్ వచ్చాయి ఇక్కడ. అండ్ ఇక్కడ బాటిల్ పూలో ట్రాక్ కూడా ఇచ్చారు, ఇదిగోండి. సో క్లోజ్ చేసేద్దాము. అండ్ గ్రానైట్ కూడా ఇది వచ్చేసరికి జెట్ బ్లాక్ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసింది. అండ్ ఈ గోల్డ్ స్ట్రిప్ వాడారు చూసారా, దీనివల్ల ఇంకా మంచి లుక్గా కనబడుతుంది ఇక్కడ. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్పి నేను చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక రామేశ్వరం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన కాకినాడ రైల్వే స్టేషన్ వచ్చేసరికి 5.5 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మన ఇంద్రపాలెం బ్రిడ్జి వచ్చేసరికి ఒక 4 కిలోమీటర్ల లోపే ఉంటుంది. మహా అయితే ఒక 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. సో అన్నిటికీ బాగానే ఉంటుంది ఇది. సో పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా మొత్తం అంతా, పొల్యూషన్ అట్లయితే ఉండదు. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అండ్ ఇది కార్నర్, ఇది సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది ఈ హౌస్ అనేది. 20 ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి దీనికి. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఎగ్జాక్ట్గా మనకి ఇది సౌత్కి వెస్ట్కి కార్నర్లో తీసుకున్నారు. ఇది వచ్చేసరికి 11.5 × 11 3 సైజులు అయితే ఉంటుంది. రెండు సైడ్లు మనకి విండోస్ అయితే ఇచ్చేసారు. అండ్ సీలింగ్లో కోవ్ లైటింగ్ కూడా తీసుకున్నారు చూడండి, వామ్ కలర్ లైటింగ్లోని. అండ్ ఈ పక్కన కంప్లీట్ వార్డ్రోబ్ ఉంది, అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ తోటే. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఒకటి. ఇది ఫినిషింగ్ చూడడానికి మనకి ఏంటంటే టెక్స్చర్ టైప్ అయితే ఉంది, క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. గమ్మున మనం స్క్రాచెస్ పెడదామని ఇలా జస్ట్ ఏదన్నా గీతలు గీసినా కూడా పిల్లలు అంత తొందరగా అయితే కనపడుతుంది ఇది. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఈ డోర్స్ అన్నీ కూడా మనకి WPC డోర్సే. అండ్ బట్టలు పెట్టుకోవడం కోసం ఇక్కడ మనకి చిన్న హ్యాంగర్ కూడా ఇచ్చేసారు. సో బాత్రూమ్స్ కూడా బాగా పెద్దగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి 8 8 పొడవు ఉంటుంది, 3 8 వెడల్పుతో రావడం జరిగింది. అండ్ కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు ఇక్కడ చూడండి. టాప్లో కూడా సీలింగ్ చేయించేశారు. సో ప్యారివేర్ కంపెనీకి సంబంధించిన వాష్ బేసిను అండ్ డైవర్టర్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. ఇవి కూడా ప్యారివేరే. హ్యాండ్ షవర్ కూడా ఉంది.
అండ్ ఈ సూట్స్ కూడా ప్యారివేర్ కంపెనీవే. ఇదిగోండి ఒకసారి చూపిస్తాను చూసుకోండి. ఇదిగోండి ప్యారివేర్ ఇవి, ఇది కూడా ప్యారివేరే. సో ఆల్మోస్ట్ ఆల్ కంపెనీ మొత్తం అన్నీ కూడా ప్యారివేర్ కంపెనీ ఐటమ్స్ యూజ్ చేశారు ఇందులోని. అండ్ ఈ గోల్డ్ స్ట్రిప్ వాడడం వల్ల మనకి కొంచెం లుక్ కూడా మారింది ఇందులోని. సో పదండి ఒకసారి మనం పైకి కూడా వెళ్దాము. పైన ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను. పైన డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. సో మెయిన్ ఏంటంటే ఈ ఏరియాలో వాటర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అది కూడా చూసుకోవాలి. అండ్ పొల్యూషన్ కూడా ఉండదు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక గ్లాస్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఈ రైలింగ్లోని. ఇది 12 mm అయితే ఉంటుంది టఫన్ గ్లాస్ ఇది. అండ్ ఈ స్టెప్స్లో కూడా వీళ్ళు చూడండి, మనం కాలు పాదం వేస్తాం కదా, అక్కడ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఇది లపోతరా, ఇది స్కిడ్ అవడం అట్లాంటిది అయితే ఏముండదు. సో మనం ఎక్కుతున్నప్పుడు కూడా ఫీల్ అయితే చాలా బాగుంది. అంటే స్కిడ్ అవడం అట్లాంటిది అయితే ఏమీ లేదు, బాగానే ఉన్నాయి ఇవి. అండ్ పైకి అయితే వచ్చేసాం మనం. ఇది కూడా చిన్నగా హాల్ మాదిరిగా ఉంది. పర్టికులర్గా హాలే కాకపోతే టీవీ అంటే పెట్టుకునే పొజిషన్ అంత అయితే లేదు. జస్ట్ నార్మల్గా మనకి ప్లేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్రూము. అండ్ ఆ పక్కన ఒక బెడ్రూమ్ అయితే వస్తుంది. అక్కడ కార్నర్లో చూసారా, అది పూజా మందిర్. అది 26 x 34.5 friends ఇది. అదంతా బాల్కనీ బయట. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసరికి ఇలా మొత్తం ఈ డూప్లెక్స్ హౌస్ ప్రైస్ అనేది 60 లక్షలు అది చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు, ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇది తగ్గిస్తారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను, ఈ హౌస్ సంబంధించిన ప్లానింగ్ కూడా చూసుకుందరు కానీ. సో పిఓపి సీలింగ్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ మొత్తం అన్ని కూడాని. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే ఇచ్చింది చూడండి, ఇది ఓపెన్ డోర్స్తోనే ఉంది ఇది కూడాని. మొత్తం అంతా కూడా ఒకటే టైప్లో ఉన్నాయి ఇక్కడ మనకి వార్డ్రోబ్ డోర్స్ అన్ని మీరు చూసుకున్నట్లయితే కనుక అంతా ఒకటే ప్యాటర్న్లో వచ్చాయి. లోపల దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. టైల్స్ అయితే మనకి మంచి రిచ్ లుక్లో కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ కమోడ్స్ ఇచ్చేసారు, షవర్ కానీ టాప్లో సీలింగ్ ఇలా అన్నీ ఇచ్చేసారు చూసుకోండి ఇక్కడ. సో బడ్జెట్ రేంజ్లో ఎవరైనా డూప్లెక్స్ హౌస్ తీసుకుందామో మంచి లొకేషన్లో అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఫిక్స్డ్ కూడా ఏం కాదు, అమౌంట్ అనేది తగ్గిస్తారు. ఇది మొత్తం సైట్ అంతా చూసుకున్నట్లయితే కనుక 2.16 Cents అయితే వస్తుంది. గజాల పరంగా చూసుకున్నట్లయితే 104 గజాలు అయితే ఉంటుంది. సో ఇది కూడా మాస్టర్ బెడ్రూమే. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, సేమ్ అట్లానే ఉంటుంది. కొంచెం మనకి ప్లానింగ్ లైట్గా మారిందంతే మోడల్ అనేది. సైజెస్ ఇవన్నీ కూడా సేమే.
11.5 ఇంటూ 11.3 సైజ్ రూమ్ ఇది. అండ్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి 11.3 ఇంటూ 11.3 సైజులో అయితే ఉంటుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇచ్చేసారు ఇందులోనే. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది కూడా ఒకసారి చూపిస్తాను, చూసుకోండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఇక్కడ. సేమ్ మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, అట్లానే ఉంది. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. ఒకసారి ఏరియా కూడా చూసుకుందరు కానీ చూపిస్తాను. సో నేను మీకు ప్లానింగ్ ఇస్తానని చెప్పాను కదా, హౌస్ ప్లానింగ్ అనేది ఒకసారి స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఒకసారి ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఈ ప్లాన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. Ground floor planning, first floor plannings ఇవి. సో అవి స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, మీకు ఏమైనా ఒకవేళ డౌట్ ఉంటే కనుక కాల్ చేయండి, ప్లాన్ విషయంలో కానీ హౌస్ విషయంలో కానీ ఏదైనా ఉంటే కనుక. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. ఆ విధంగా అయినా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పక్కా వాస్తుతో మంచి మోడర్న్ ప్లాన్స్ ఇస్తున్నాం మేము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా బాల్కనీ ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. అండ్ టాప్లో సీలింగ్ ఇక్కడ కూడా చేయించారు, టాప్లో చూసుకోండి, ఇది కూడా పిఓపి సీలింగే. అండ్ పక్కనే స్టెప్స్ అయితే ఇచ్చేసారు. పదండి పైకి అయితే వెళ్దాము. పైన ఇందులో చూసుకున్నట్లయితే కనుక 2 ట్యాంక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. అంటే మున్సిపాలిటీకి ఒకటి, గ్రౌండ్ వాటర్కి ఒకటి, సపరేట్ సపరేట్గా మనకి వాటర్ ట్యాంక్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఆ రెండు కూడా ఆశీర్వాద్ కంపెనీ ట్యాంక్సే. దేనికి దానికి సపరేట్ సపరేట్గా అయితే ఉంటాయి ఇవి. పైప్స్ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్స్ ఇవి. సో చూసుకున్నారు కదా, ఒకసారి ఏరియా కూడా చూసుకోండి. హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, మొత్తం చూసుకొని చూపిస్తున్నాను. ఒకరోజు ముందు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ మా నెంబర్కి. మీరు ఎప్పుడైతే చూడడానికి వద్దాం అనుకున్నారో ఒకరోజు ముందు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. దీనికి వీధి సోలా అట్లాంటిది అయితే ఏమీ లేదు. మనకి ఫ్రంట్ ఇది కార్నర్ బిట్ ఇది. ఇదిగోండి సౌత్ సైడ్ రోడ్డు అండ్ అట్లాగే మనకి ఈస్ట్ సైడ్ కూడా రోడ్డు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.